అబ్రహాం పిలిచారు, బాగానే ఉంది. అక్కడ దేవుడు ఏమన్నారు? ఇక్కడ నీ సంతానమందు. ఎవరి సంతానం ఉందండి? అబ్రహాం యొక్క సంతానమందు భూలోక వంశములన్నీ కూడా ఆశీర్వదించబడతాయని చెప్పారు. ఆ సంతానం ఎవరు చెప్పాలి నాకు? ఇస్సాకేమో జాగ్రత్తగా అర్థం చేసుకోండి పాయింట్లు. శరీర సంబంధమైన సంతానము ఇస్సాకు అబ్రహాంకి. ఆ సంతానం ఎవరు? గలతీ మూడో అధ్యాయము పదహారు వచనం చూడండి. అబ్రహాముకును అతని సంతానములకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు నీ సంతానములకును అని చెప్పక ఒకరి గూర్చి అన్నట్టే నీ సంతానములకును అనెను. ఆ సంతానము క్రీస్తు. హల్లెలూయా, ప్రైజ్ the lord.